ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం తెలియక చేసే తప్పుల వల్ల మన ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనివల్ల ఇంట్లో ఏ పని మొదలుపెట్టినా అది ఆగిపోవడమో లేక విఫలమవడమో జరుగుతుంటాయి. డబ్బులు మంచినీటిలా ఖర్చు అయిపోవడం, ఇంట్లో ఎప్పుడు కష్టాలు రావడం, అప్పుల సమస్యలు ఉండటం వంటివి జరుగుతుంటాయి. ఇంతకీ మనం తెలియక చేసే ఆ తప్పులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో దేవతలు ఉన్నారని ఎంత నిజమో దరిద్రదేవత ఉంటుందని కూడా అంతే నిజం. ఏ ఇంట్లో అయితే దరిద్రదేవత ఉంటుందో అలాంటి ఇల్లు సర్వనాశనం అవ్వాల్సిందే. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగో మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. ఇలాంటి ఇళ్లలో దరిద్రదేవత తిష్ట వేసుకుందని సంకేతం. ఎప్పుడూ నిద్రపోయే వారి ఇళ్లలో కూడా చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి. శుభకార్యాలు జరగని ఇండ్లల్లో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇండ్లల్లో ఖచ్చితంగా దరిద్రదేవత ఉంటుంది. మీ ఇంట్లో ఉండే దరిద్రదేవతను బయటకు తరిమికొట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ప్రతిరోజూ మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం నుండి వచ్చే నల్లటి పొగ పూజగది గోడలకు అంటుంది. ఈ నలుపు రంగులో ఉండే మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ పూజ గదిలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీనివల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమే ఉండదు. ఒక్కోసారి మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం కొండెక్కుతుంది. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలా అశుభం. దీని అర్థం ఏమిటంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత ఉందని సంకేతం. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. అలాగే చీకటి పడ్డాక మన ఇంటి వెనుకున్న తలుపులను తెరిచి ఉంచకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో మన ఇంటి వెనుకవైపు నుండి దరిద్రదేవత ఇంట్లోకి అడుగుపడుతుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు గడ్డం చేయించుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. కొంతమంది ఇళ్లలో తరచూ అన్నం మాడిపోవడం, పప్పు మాడిపోవడం, పాలు పంపుకోవడం జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని అర్థం. ఇంట్లో బొద్దింకలు తిరిగితే మీ ఇంటికి చాలా అరిష్టం.
వీటి వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి మీ ఇంట్లోకి బొద్దింకలు రాకుండా జాగ్రత్త పడండి. లేదంటే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో బట్టలను ఉతకకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దుష్టశక్తులు అడగబడతాయి. అలాగే రాత్రి సమయంలో తలస్నానం చేయకూడదు. అలాగే మీకు తరచూ కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. శుక్రవారం రోజున మాత్రం ఇంట్లో మాంసాన్ని వండకండి. ఎందుకంటే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ రోజున మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోయి daridradevata అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉన్నాడు. రావి చెట్లను పూజించడం వల్ల మన ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. అయితే ఆదివారం రోజున మాత్రం రావి చెట్టును పూజించకూడదు, కనీసం ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు రావి చెట్లను తాకితే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా నిమ్మకాయలను కట్టుకోవాలి. ఎందుకంటే దరిద్ర దేవతకు పులుపు పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందుకు దరిద్ర దేవత వస్తే మీ ఇంటి ముందున్న నిమ్మకాయలను తినేసి మన ఇంట్లోకి అడుగు పెట్టకుండానే బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టే మన ఇంటి ముందు కట్టిన నిమ్మకాయలు తరచూ కుళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది దిష్టి తీసిన నిమ్మకాయలను రోడ్లపైన పడేస్తారు. పొరపాటున మనం వీటిని తొక్కితే మన జీవితంలో ఎన్నో కష్టాలు ప్రారంభమవుతాయి. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లాలి. అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఒక్కసారిగా ఎవరైనా ఏడుపులు వినిపిస్తే మీరు వెళ్లే పనిని వాయిదా వేసుకోవడం మంచిది. లేకపోతే మీకు నష్టం జరగవచ్చు. ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ ఇంటి గుమ్మంలోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా మీ ఇంటిని లక్ష్మీదేవి రక్షిస్తుంది. పెళ్లైన ఆడవాళ్లు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకుని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మీ ఇంటి గుమ్మం ముందు చెప్పులను ఉంచకూడదు. ఇంటి ముందు చెప్పులు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మీ ఇంటి ముందు మాసిన బట్టలను వేలాడదీస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ఆకర్షిస్తుంది.
ఉదయం నిద్ర లేవగానే ముందుగా దుప్పట్లను మడత పెట్టుకోవాలి. లేకపోతే ఆ దుప్పట్లలో కూడా దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. సూర్యోదయం కాకముందే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.